తీసివేయడంతో రోజువారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో భిక్షాటన చేసి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు ఉపాధి కల్పించేందుకు గ్రామీణ స్థాయిలో తక్కువ వేతనాలకు పనిచేస్తున్న మమ్మలను నిర్దాక్షిణ్యంగా ముఖ్యమంత్రి కేసీఆర్ విధుల నుంచి తొలగించడం దారుణమన్నారు. ఇన్నిసార్లు ప్రభుత్వ దృష్టికి తమ సమస్యలు తీసుకువెళ్లినా కూడా పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరూ కలిసి తెరాస ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమయ్యామన్నారు. త్వరలో జరగబోయే హుజూరాబాద్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో సుమారు 1000 మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ పోటీ చేసేందుకు తమ రాష్ట్ర కమిటీ నిర్ణయించిందన్నారు. ఈ ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి కేసీఆర్కు తమ సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. భిక్షాటనలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని వారికి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు హేమలత, పట్టణ అధ్యక్షులు అంకం నరేష్, కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, కౌన్సిలర్లు రామగిరి బానేష్, సల్లా మహేష్, ప్రకాష్ నాయక్, నాయకులు కొండ చంద్రశేఖర్, నాంపల్లి శ్రీనివాస్, పూదరి ప్రభాకర్, పెంట రమేష్, మంచిర్యాల జిల్లాలోని ఫీల్డ్ అసిస్టెంట్స్ పాల్గొన్నారు.
అయ్యా కేసీఆర్ గారు, మేము ఈ ఫ్లెక్సీలు పట్టుకొని ఈరోజు మేము హుజూరాబాద్లో నామినేషన్ వేయడానికి మేము ఇంతమంది లాస్ట్కి వస్తే మేము భిక్ష మడుకొని కూడా మేము నామినేషన్ వేస్తాము అని అనడానికి కారణం మాకు ఉద్యోగాలు లేవు. ఈరోజు మా ఉద్యోగాలు మాకున్నది ఉంటే మేము ఊర్లలో పని చేసుకుంటా మా బతికేదో మేము బతికే వాళ్ళం. ఈరోజు మేము బయటకు వచ్చి రాజకీయాలు అంటే రాజకీయాలు చేయడానికి కూడా మేము ముందుకు వచ్చినామంటే మీరు అందరికీ దళిత బంధు ఇస్తుండ్రు. మేము దళిత కుటుంబాలకి వెళ్ళి వచ్చినాము, దళితులమే. మా దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలను తప్ప మేము ఉన్న వాళ్ళం ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రము వచ్చిన కాడ నుండి ప్రతి ఒక్కరికి మీరు ఎంతో మందికి పేదవాళ్ళకు అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పుడు తప్ప కానీ మా చిరు ఉద్యోగుల మీద ఇంత వేటేసి మా పరిస్థితి ఈరోజు రోడ్ల మీద కచ్చటట్టు ఇకనైనా కానీ బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా మా ఉద్యోగాలు మాకు ఇస్తే గుట్టు చప్పుడు కాకుండా అదే నీ జెండా పట్టుకొని హుజూరాబాద్లో నీకు సపోర్ట్ చేసుకుంటా మేము చేస్తాం. ఎందుకంటే ఇప్పటికే మేము 2 సార్లు మోసపోయినాం. ఒకటి దుబ్బాకలో ఒకటి మోసపోయినా, నాగార్జున సాగర్లో రెండోసారి మోసపోయినాం. ఈరోజు మేము హుజూరాబాదు నామినేషన్ అనడానికి గల కారణం ఏంటిదంటే 2 సార్లు కూడా ఎలక్షన్లలో మాకు మోసం చేయడం జరిగింది. దానికోసం మూడోసారి కూడా మేము మోసపోవడానికి మేము సిద్ధంగా లేము. ఖచ్చితంగా హుజూరాబాద్ ఎలక్షన్ల వరకు మా ఉద్యోగాలు మాకు ఇచ్చిండుంటే మేము మా బతుకు మేము బతుకుతాం, మా ఉద్యోగాలు మేము చేసుకుంటూ పోతాం. లేదు అని అంటే ఖచ్చితంగా హుజూరాబాద్లో 1000 మంది కాదు 1500కు పైన నామినేషన్ వేసి నీ అంత ఏంటిదో మేము చూస్తాం.
ఫీల్డ్ అసిస్టెంట్లు తమను ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టి రోడ్డు మీద పడేసిన సందర్భంగా వాళ్ళు రేపు జరగబోయే హుజురాబాద్ ఎలక్షన్లో 1000 మంది మండలానికి ఇద్దరు చొప్పున 1000 మంది వాళ్ళ జేఏసీ ఆదేశాల మేరకు హుజురాబాద్ ఎలక్షన్లో పోటీ చేయడానికి సిద్ధపడి భిక్షాటనకు సిద్ధమైనరు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది. ఆ సందర్భంగా ఊరికి అంటే రైతుల ఉన్న జనాభా దామాష పద్ధతిలో ఫీల్డ్ అసిస్టెంట్లను నియమించడం జరిగింది. వాళ్ళు ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేసిండ్రు. అక్కడ గ్రామంలో జరిగిన ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారానే జరిగినాయి. ఇందులో నుండి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 80%, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది 20%, కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఈ ఎన్ఆర్ఈజిఎస్ పనులనేటివి నడపడం జరుగుతుంది. కేసీఆర్ ఆ రోజు ఏం చెప్పిండ్రు, అసలు తాత్కాలిక ఉద్యోగులు ఉండకూడదు, ప్రైవేట్ అనే పేరే ఉండకూడదు అని చెప్పి ఇట్లాంటి చిరుద్యోగుల మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించడం అంటే సిగ్గుచేటు. కేసీఆర్ గారు 600 ఎకరాలున్న మల్లారెడ్డి గారికి రైతు బంధు ఇస్తావు, 6,000 రూపాయలు, 7,000 రూపాయలు, 10,000 రూపాయల జీతం ఉన్న చిరుద్యోగుల మీద నీ ప్రతాపం చూపెడుతున్నావు. నీకు చిన్న చిన్న చిరుగాలి ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ల నుంచి రేపు హుజురాబాద్లో 1000 మంది వాళ్ళ జేఏసీ తరపున పోటీ చేయబోతున్నారు. చిరుగాలి ప్రారంభమైంది. రాబోయే తుఫాన్ను తట్టుకొని నువ్వు బ్రతకలేవు, నీకు రోజులు చెల్లినాయి. వెంటనే నీకేమన్నా కొద్దిగానన్నా విచక్షణ అనేది ఉంటే ఇచ్చిన మాట మీద నిలబడ తల నరుకుంటా నీ తలకాయ లేదు, ఆ విషయం మాకు తెలుసు. కానీ ఏమన్నా నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉంటే వెంటనే వీళ్ళని విధుల్లోకి తీసుకొని నీ చిత్తశుద్ధిని చాటుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మా సురేఖమ్మ ప్రేమసాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఫీల్డ్ అసిస్టెంట్లకు.